జాతీయ ఐక్యత దినోత్సవం రన్ ఫర్ యూనిటీలో భాగంగా దేశ ఐక్యత సమగ్రత కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అలాగే ప్రజలందరూ ఐక్యతగా బంధు భావన కలిగి ఉండాలని, ప్రజల్లో జాతీయ ఐక్యత, సామరస్యం, దేశభక్తి, సమైక్యత భావం పట్ల అవగాహన కల్పించడమే లక్ష్యమని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా అన్నారు. భారత ఐక్యత స్ఫూర్తికి ప్రతీక అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని గోదావరిఖని 1 టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి, రామగుండం సీఐ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో జాతీయ ఐక్యత దినోత్సవ పరుగు రన్ ఫర్ యూనిటీ నిర్వహించారు. ముందుగా జాతీయ ఐక్యత ప్రతిజ్ఞ చేశారు. అనంతరం పరుగు కార్యక్రమాన్ని పోలీస్ కమిషనర్ జెండా ఊపి ప్రారంభించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ నుంచి రామగుండం మున్సిపల్ టీ జంక్షన్ వరకు, తిరిగి రామగుండం పోలీస్ కమిషనరేట్ గ్రౌండ్ వరకు పరుగు కొనసాగింది. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, సర్దార్ పటేల్ సేవలు, దేశాన్ని ఏక్తా బంధంతో కట్టిపడేసిన ఆయన నాయకత్వం ప్రతి ఒక్కరికి ప్రేరణ అని, మనందరం ఐక్యతతో, స్ఫూర్తితో ముందుకు సాగితేనే దేశ అభివృద్ధి మరింత సాధిస్తుందని అన్నారు. రజాకార్లను విచ్ఛిన్నం చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఏకం చేసిన, స్వేచ్ఛ వాయువులు పీల్చుకునేలా కృషి చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ కు రుణపడి ఉండాలని సినీ నటులు సాగర్ అన్నారు. పటేల్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని, అందుకు పోలీసులు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని సినీ అంబర్ కిషోర్ ఝా తెలిపారు. యువత, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది అందరూ అధిక సంఖ్యలో పాల్గొన్న ఈ కార్యక్రమం ద్వారా దేశభక్తి, సమైక్యత భావం ప్రతి ఒక్కరికి చేరేలా తమ వంతు సహకారం అందించాలని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా, అడిషనల్ డీసీపీ అడ్మిన్ శ్రీనివాస్, గోదావరిఖని ACP ఎం రమేష్, ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్, ఏఆర్ ఏసీపీ ప్రతాప్, గోదావరిఖని 1 టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి, రామగుండం CI Praveen Kumar, Ramagundam traffic inspector Rajeswara Rao, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, వామనమూర్తి, శేఖర్, మల్లేశం, సంపత్, సినీ నటుడు సాగర్, పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఒక సర్వీస్ ఓరియంటెడ్ ఎమోషనల్ ఫీలింగ్స్ వచ్చాయి. ఎందుకంటే అది నేను బిఫోర్ మొగలి రేకులు వేరు, ఆఫ్టర్ మొగలి రేకులు వేరు అని నేను మనస్ఫూర్తిగా మీ ముందు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇండియన్ ఆర్మీ మీద, పోలీస్ డిపార్ట్మెంట్ మీద నాకు రెస్పెక్ట్ స్టార్ట్ అయింది. ఎందుకంటే సొసైటీ మొత్తం ఇలా మనస్ఫూర్తిగా గుండెల మీద చేసుకుని నిద్రపోతున్నానంటే దానికి మీలాంటి వాళ్ళు చేసే సాక్రిఫైస్ ఓన్లీ. మీ ఫ్యామిలీ సాక్రిఫైస్ చేస్తారు. ఎక్కడి నుంచి ఏ అపద్రవం వచ్చినా ఫస్ట్ బుల్లెట్ మీరే తీసుకుంటారు. అండ్ దీన్ని నేను సింపుల్గా చెప్పలేను. It's not a stage, but sincerely I'm telling a salute for you all. And ఏకా దివాస్కి నేను పార్టిసిపేట్ చేస్తున్నందుకు, ఇన్వైట్ చేసినందుకు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, స్థానికులకి అండ్ ఎస్పెషల్లీ పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు. Thank you so much.